Welcome to Sharada' Corner. ఈ వార్త మీకు తెలుసా? ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడలోని రాజరాజేశ్వర స్వామికి రోజు రోజుకి విఐపి భక్తుల రద్దీ ఎక్కువగా పెరగడం వలన ఈ రోజు నుంచి బ్రేక్ దర్శనానికి ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇందులో భాగంగా శ్రావణ మాసం తొలి రోజు అనగా ఆగస్టు 5 నుండే బ్రేక్ దర్శనం అమలుకు ఏర్పాటు జరిగింది. ఈవో ఆఫీసు ముందు ఉన్న ప్రస్తుత శీఘ్ర దర్శనం క్యూ లైన్ను బ్రేకు దర్శనానికి ఉపయోగిస్తారు. ఈ మార్గంలో ఆలయ ప్రధాన ద్వారం నుంచి స్వామివారి దర్శనానికి వెళ్ళే ఏర్పాట్లు జరిగాయి. మరియు బ్రేక్ దర్శన టికెట్టు ఒక్కొక్కరికి 300 రూపాయలు. రోజుకు 500 మందికి సౌకర్యం కల్పిస్తారు. దానికోసం ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఉదయం 10:15 నుండి 11:15 వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు దర్శన సమయాన్ని కేటాయించారు. బ్రేక్ దర్శనం చేసుకునే ప్రతి ఒక్క భక్తుడికి ఒక లడ్డూను ఉచితంగా అందజేస్తారు. ఈ ప్రతిపాదనలన్నీ దేవాదాయ శాఖ కమిషనర్ ఆమోదయం ద్వారా జరిగాయి. మరియు రద్దీ తగ్గినప్పుడు ఈ శ్రావణ మాసంలో మనము చాలా సులభంగా స్వామివారిని దర్శించుకుంటాము కదా. మరి అందరికీ మీ బంధువులకు, స్నేహితులకు ఈ వార్తను తెలియచేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.